తాజా అంశం చూస్తున్నాం. గనుల శాఖ మాజీ ఎండీ వెంకటరెడ్డిని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేయడమే కాక అక్రమాలపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ధనంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనంజయ్, చెప్పండి, గనుల శాఖ మాజీ ఎండీ వెంకటరెడ్డిపై ఏసీబీ విచారణకు సంబంధించిన వివరాలేంటి?
ప్రశాంత్, గనుల శాఖ మాజీ డైరెక్టర్ విజయ వెంకటరెడ్డి మీద అవినీతి నిరోధక శాఖ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు శాఖాపరంగా చేసినటువంటి విచారణ నివేదికని ఏసీబీకి పంపించింది. దానిపై విచారణ చేపట్టి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సిందిగా ఏసీబీ డైరెక్టర్ జనరల్ కూడా ప్రభుత్వం ఆదేశించింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గనులు ఇసుక తవ్వకాల్లో వెంకటరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి గనుల శాఖ డైరెక్టర్ ప్రభుత్వానికి అంతర్గతంగా నివేదిక సమర్పించారు. AP మైన్స్ అండ్ మినరల్స్ నిబంధనలకు విరుద్ధంగా ఎన్జీటీ సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ వెంకటరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారని తర్వాత నివేదికలో కూడా పేర్కొన్నారు. అయితే ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ప్రైవేట్ ఏజెన్సీలకు ప్రయోజనం కలిగించేలా వెంకటరెడ్డి వ్యవహరించారని ఆ నివేదికలో పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన మీద క్రమశిక్షణ చర్యలకు ఆదేశిస్తూ దీంతో పాటు ఏసీబీకి ఏసీబీ కూడా ఏసీబీ విచారణ కూడా చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. ఆయన దాంతో పాటు వెంకటరెడ్డిని సస్పెండ్ చేస్తూ దానిపైన ఏసీబీని ఆ నివేదికని ఏసీబీకి పంపుతూ ప్రభుత్వం నిర్ణయించింది. దీని వైపు గనులు ఇసుక తవ్వకాలలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి క్రమశిక్షణ చర్యలతో పాటు ఆయన సస్పెండ్ కూడా చేశామని చెప్పి ఆయన మాతృశాఖగా ఉన్నటువంటి కోస్ట్ గార్డ్ విభాగానికి కూడా ప్రభుత్వం సమాచారం పంపించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Neerab Kumar Prasad coast guard director general కి ఆయన లేఖ రాశారు. వాస్తవానికి ఆయన దాంట్లో ఆ ఇసుక తవ్వకాలు అక్రమాలు చేశారంటూ వెంకటరెడ్డి మీద విస్తృతమైనటువంటి అభియోగాలు ఉన్నట్టుగా ప్రభుత్వం పేర్కొంది. ఇసుక టెండర్లు అగ్రిమెంట్ లో నిబంధనలు ఉల్లంఘించారని చెప్పి కూడా వెంకటరెడ్డిపై అభియోగాలు ఉన్నట్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఎన్జీటీ ఆదేశాలను బేఖాతరు చేశారని చెప్పి ప్రభుత్వం తన నివేదికలో కూడా పేర్కొంది. ఈ ఆదాయానికి గండి కొట్టి ప్రైవేటు వ్యక్తులకు లబ్ధికి చేకూరేలాగా వెంకటరెడ్డి వ్యవహరించినట్టుగా కూడా ప్రభుత్వం పేర్కొంది. మొత్తం కోస్ట్ గార్డ్ లో సివిలియన్ అధికారిగా ఉన్నటువంటి వెంకటరెడ్డి గత ప్రభుత్వ హయాంలోనే డెప్యుటేషన్ కి ఆంధ్రప్రదేశ్ కు వచ్చారు. ఆ తదుపరి ఇదంతా కూడా ఈ అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి కూడా పేర్కొంది. అయితే వాస్తవానికి కోస్ట్ గార్డ్ లో ఉన్నటువంటి కోస్ట్ గార్డ్ ఉద్యోగిగా ఉన్నటువంటి వెంకటరెడ్డి ఏపీ ప్రభుత్వానికి డెప్యుటేషన్ పై వచ్చి ఆ సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ కింద అతను అతను కూడా అన్నింటినీ ఉల్లంఘించారని చెప్పి పేర్కొంటూ దాని కిందే సస్పెన్షన్ వేటు వేసినట్టుగా ప్రభుత్వం పేర్కొంది. అయితే ఈ సస్పెన్షన్ సమయంలో ఆయన హెడ్ క్వార్టర్స్ ను విడిచి వెళ్లొద్దని కూడా ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే ఇప్పటికే గనుల శాఖ మాజీ ఎండీగా పనిచేసినటువంటి వెంకటరెడ్డి బదిలీ చేయగానే ఏపీఎండిసి గనుల శాఖ డైరెక్టర్ పోస్ట్ నుంచి బదిలీ చేయగానే హైదరాబాద్ కు పర్మనెంట్ గా మనకి సమాచారం అందుతుంది.
ధన్యవాదాలు ధనంజయ్.